అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. యువతకి నీడ, నిరుద్యోగం, నిరుద్యోగులకి ముఖ్యంగా ఏదైతే ఉన్నదో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలని, ఉపాధి మార్గాలు చూపించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు, ఇది ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు కూడా ఒకటే అని చెప్పదలుచుకున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఏది ఏమైనప్పటికీ ఈ దేశ అవసరాల రీత్యా వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, ఇంక ఇతర రంగాల్లో కానీ ఉపాధి మార్గాలు కల్పించాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ వైపుగా దారి చూపించాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాల మీద ఉండదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే ఆ ఉన్నటువంటి మానవ వనరులు, ముఖ్యంగా యువత, నిరుద్యోగ కార్మికుల్ని వీళ్ళందరినీ పని కల్పించి వాళ్ళని ఉత్పత్తి రంగంలోకి భాగస్వాములు చేయటం వల్ల ఆ దేశం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ, ఆ ప్రపంచం కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. అందుకు పాలకులు తగినటువంటి శ్రద్ధ చూపించడం ద్వారా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకు తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఇటు పట్టణ పట్టణ ప్రాంతం కానీ పల్లె ప్రాంతం కానీ ఏదైనా కూడా ఉపాధి జరిగినప్పుడు మాత్రమే, అంటే ఉపాధి కల్పన జరిగినప్పుడు, ఉద్యోగాలు కల్పన జరిగినప్పుడు మాత్రమే, అది ఏ రంగంలో జరిగినా కూడా వాళ్ళు ఇక్కడ ఉప్పు, పప్పు, చింతపండు, మంచినూనె ఆ విధంగా ఇక్కడ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. మిగతా రంగాలు, ప్రత్యామ్నాయ రంగాలు, ప్రత్యామ్నాయ కుటుంబాలు ప్రత్యక్షంగా వీళ్ళు కాకుండా పరోక్షంగా కూడా అనేక మందికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ ఉన్నాను. సో ఇది బాధ్యత స్థానిక సంస్థలది కావచ్చు, గ్రామ పంచాయతీలు కొంతమందికి ఉపాధి కల్పించవచ్చు. ఈ కరువు పనులు ఎట్లా జరుగుతున్నాయి వేసవి కాలానికి సంబంధించి, దాంతో పాటు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఆ వివిధ రంగాలను అభివృద్ధి చేసుకుంటూ లేటెస్ట్ రాబోయే రెండు దశాబ్దాలకి, రాబోయే నాలుగైదు దశాబ్దాలకు సంబంధించి ఏ సెక్టార్లు ఎక్కువ ఉపయోగ మార్గ ఎక్కువ ఉపాధి మార్గాలు ఉన్నాయి, వాటికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇది చేస్తూ ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో దానికి సంబంధించి ఎక్స్పర్ట్స్ కమిటీ వేస్తే ఎప్పటికప్పుడు ఆ విధంగా భవిష్యత్ అవసరాలకి ప్రపంచం ఏం కోరుకుంటుంది, మన దేశంలో వాళ్ళకి స్కిల్ వర్క్ ఎంత చూపించగలం, ఆ విధంగా మనం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేస్తారు, అవి మళ్ళీ ఎవరో కోర్టుకు వేస్తే అది మళ్ళీ చదివి చదువుకుంటూ మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది. అసలు నోటిఫికేషన్ ఎప్పుడు పడిద్దో, ఉద్యోగం ఎప్పుడు రాయాలనో, అది వస్తుందో రాదో, ఇట్లా ఇదైనప్పుడు ప్ర ముఖ్యంగా యువత కార్మికులు నిరాశ నిస్పృహలు, ముఖ్యంగా యువతకు సంబంధించిన నిరాశ నిస్పృహలకైనప్పుడు అటు టెర్రరిజం వైపు మొగ్గు చూపొచ్చు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వైపు మొగ్గు చూపొచ్చు, సూసైడ్స్ వైపు వెళ్ళొచ్చు, ఇట్లా అనేక రకాలైనటువంటి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకునే వైపు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అందుకోసం జేఎం కీన్స్ అంటాడు, ప్రముఖ మోడర్న్ ఎకనామిస్ట్, ఏమంటాడంటే ప్రజలకు ఏం పని లేనప్పుడు, యువతకు ఏం పని లేనప్పుడు గుంటలు తవ్వి గుంటలు పూడిపించండి అంటాడు. అంటే ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది అనేది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఆయా దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాల మీద అనేది చెప్పదలుచుకున్నాను. అందుకోసం ప్రజలకి అంటే పనేం లేకపోతే పని కల్పించినప్పుడు, అంటే గుంటలు తవ్వి గుంటలు పూడ్చినప్పుడు వాళ్ళకి కొంత డబ్బులు ఇస్తాను.
డబ్బులు ఇచ్చినప్పుడు అంటే ప్రభుత్వం చేస్తుంది అనుకో, ఆ డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం కొంటారు? ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె, బట్టలు, బంగారం దాకా కొంటారు. ఇంకా అనేక రకాల పిండి వంటలు, ఇంట్లో వస్తువులు అనేక కొంటారు. అట్లా అన్ని ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. సమాజం ఆ విధంగా ముందుకు నడవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మోడర్న్ ఎకనామిక్స్లో ప్రభుత్వానికి సంబంధించి ఛాలెంజెస్ వచ్చినప్పుడు నైన్టీన్ ట్వంటీ నైన్లో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈ ఇది పరిష్కారమైంది. వాళ్ళు ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినా కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది మనం చెప్పుకో తప్పదు. ఎంత మించి ఏమి ఉన్నాయనేది మనం చెప్పలేము. చాలామంది ఆర్థికవేత్తలు కానివ్వండి, ఇంకా మేధావులు కానీ దాన్ని మించి ఇంకా సిద్ధాంతం రాలేదు. సో ప్రభుత్వం సంబంధించి ఆ బాధ్యత, ఉపాధి కల్పనకు సంబంధించినటువంటి బాధ్యత ఏదైతుందో, ఉద్యోగితకు సంబంధించినటువంటి బాధ్యత ప్రభుత్వ రంగంలో ఉంటుంది. ప్రైవేట్ కంపెనీలు ఏర్పాటు చేసే ఒక స్థాయి మట్టిగా ఉంటాయి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాలను తీసుకుంటే సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై thirty five to forty lakhs above, ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది నిరుద్యోగ యువత ఈ నిరుద్యోగంతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళు పక్కదారి మార్గం పట్టే అవకాశం ఉంటుంది. అందుకోసం స్వయోపాధితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. లేకపోతే వాళ్ళకి సంబంధించి ఉద్యోగతను కల్పించి వాళ్ళకి ఉపాధి మార్గాలు చూపించాలి. జగన్ ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ గ్రామానికి పది నుంచి ఇరవై మంది దాకా పెట్టినటువంటి సందర్భం ఉన్నది. అది దాంతోనే పెద్ద ఉరిగిద్దనే కాదు, కానీ ఉపాధి సంబంధించి ఎక్కువ మంది యువత, సుమారుగా లక్షలాది మంది యువత, వేలాది మంది యువత ఆ విధంగా ఉపాధి మార్గాలు ఆ పని డ్యూటీ చేసుకుంటూ ఇతర ఉపాధి మార్గ అదనపు సైడ్ ఇతర పనులు కూడా వాళ్ళకున్న అరెకరము, ఎకర వ్యవసాయము, ఇతర చిన్న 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 చితక పనులు చేసుకుంటూ కుటుంబ ఆదాయాన్ని మార్గాన్ని పెంచుకొని ఆ విధంగా ముందుకు పోయే అవకాశం ఉన్నది. ఆ విధంగా వెళ్ళటం వల్ల అది ఉపయోగం జరిగింది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఉపాధి ఉద్యోగాన్ని కల్పించాలి. ముఖ్యంగా యువత అంటుంటుంది, పనైనా చూపెట్టండి, తిండి అయినా పెట్టండి అని. ఉపాధి చూపించాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాల మీదనే ఉంటుంది. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయటం వల్ల ఎక్కువ మందికి ఉపాధి, చాలా రంగాలు ఉన్నాయి కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయటం వల్ల వాళ్ళ నైపుణ్యం పెరిగింది. నైపుణ్యం పెరిగినప్పుడు ఎక్కువ శాలరీస్ వస్తే, ఎక్కువ శాలరీ వచ్చినప్పుడు ప్రజల ఆదాయం పెరుగుతుంది, ఉత్ప వస్తుత్పత్తి కూడా ఎక్కువ జరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. ఆ విధంగా యువతకి, అది రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికో లేకపోతే తెలుగు రాష్ట్రాలకో లేకపోతే భారతదేశానికి సంబంధించిన అంశం కాదు, ప్రపంచవ్యాప్తంగా మనం చూసినప్పుడు యువతని మనం వాళ్ళకు ఉపాధి మార్గాలు, ఉద్యోగ మార్గాలు వాళ్ళకి సంబంధించి అది ఏ రంగంలోనైనా ఎన్ని సాధ్యమైతే అన్ని ఉపాధి మార్గాలను కల్పించి ముందుకు నడిపించగలిగితే ఆ దేశ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తుగా ఉందని చెప్పవచ్చు. లేకపోతే వాళ్ళని వదిలేస్తే అది ఏమవుతారంటే అసాంఘిక శక్తులు వాళ్ళతోనే మెర్జ్ అయ్యాయంటే దేశాన్ని బాగు చేయటం, ఆ రాష్ట్రాన్ని బాగు చేయటం వాటి వల్ల కాదు. సో అందుకోసం దీన్ని అభివృద్ధి చేయడానికి సంబంధించి ముఖ్యంగా ఉపాధి మీదనే ఉద్యోగం, ఉపాధి, ఉద్యోగిత ఉపాధి మీదనే అన్నీ ఆధారపడి ఉన్నాయని ఆ విధంగా ప్రభుత్వాలు, పాలకులు ఆలోచించి ఆలోచన చేయటం వల్ల మాత్రమే ఉపయోగం జరుగుతుందని తెలియజేస్తూ, మీరు కూడా మేము మీ అభిప్రాయాలను కామెంట్లో బా కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.